ప్రైజ్ లార్డ్ అన్నయ్య. నా పేరు మౌనిక. నేను ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను. నేను గత పది సంవత్సరాలుగా, దగ్గర దగ్గర పది సంవత్సరాలుగా వైట్ డిశ్చార్జ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాను అన్నయ్య. చాలా మెడిసిన్స్ వాడాను. దానివల్ల బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా అయ్యింది. నేను క్రైస్తవురాలని అయినప్పటికీ ప్రార్థన చేయటం సరిగ్గా రాదు. నామకార్థంగా ప్రార్థన చేసేదాన్ని. మార్చి నెలలో మీ వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను అన్నయ్య. అప్పటి నుంచి థౌజండ్ టైమ్స్ ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు దేవా, ఈ రోగం నుంచి నన్ను స్వస్థపరిచినందుకు వందనాలు దేవా అని థౌజండ్ టైమ్స్ రాసి నమ్మి పొందుకున్నానని ప్రార్థన చేశాను అన్నయ్య. అప్పటి నుంచి వైట్ డిశ్చార్జ్ ఆగిపోయింది. అలాగే టూ మంత్స్ నుంచి చెస్ట్లో విపరీతమైన పెయిన్ వస్తుంది. అది కూడా పేపర్ మీద రాసి నమ్మి పొందుకున్నానని ప్రార్థన చేసినప్పుడు ఆ బ్రెస్ట్ పెయిన్ కూడా తగ్గిపోయింది అన్నయ్య. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. Amen, amen, amen.